ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. జూన్ 25 జ్యేష్ఠ పౌర్ణమి. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మీ జీవితంలో రాజు కోటి జన్మల పుణ్యం మీకు ఖచ్చితంగా దక్కబోతుంది. ఈరోజు జ్యేష్ఠ అమావాస్య రోజున మీరు కనుక ఈ పనులు చేసినట్లుగా అయితే, ఇటువంటి పనులు మీరు కనుక చేస్తే మీ జీవితంలో మీరు పడినటువంటి కష్టాలు, పడినటువంటి ఇబ్బందులు, మీరు చేసేటువంటి కష్టాలు, చేస్తున్నటువంటి నష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు జీవితంలో ఎల్లలేని ఐశ్వర్యాలు, అదృష్టం కలిసి వచ్చే అవకాశాలుగా కనిపిస్తుంది. కాబట్టి మీరు గనక ఈ జ్యేష్ఠ పౌర్ణమిని కనుక మీరు మిస్ చేసుకుంటే ఇంక మీకు ఉన్నటువంటి దరిద్రాలు, చికాకులు, ఇబ్బందులు కూడా అస్సలు పోయేది కాదు. కాబట్టి ఈరోజు జ్యేష్ఠ పౌర్ణమి జ్యేష్ఠ అమావాస్య రోజు మీరు చేయవలసినటువంటి ప్రత్యేకమైనటువంటి పూజలు ఎలా ఉన్నాయి, అలాగే మీరు చేసేటువంటి పూజల ద్వారా మీకు ఎటువంటి ఫలితం కలుగుతుంది, అలాగే మీరు ఇంట్లో ఎటువంటి దీపాలు వెలిగించాలి, బయట ఎటువంటి దీపాలు వెలిగించాలి, ఏ సమయంలో చేయాలి, ఎటువంటి దానాలు చేయాలి అనే పూర్తి అంశాలపై ఈ వీడియో మొత్తం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, మీరు అర్థమయ్యేలాగా వివరంగా చెప్తాను. ప్రతి విషయం కూడా మీకు వివరంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా జ్యేష్ఠ అమావాస్య రోజున చేసేటువంటి దానాలు కానీ, మీరు ప్రత్యేకంగా కొన్ని ఒక చెట్టు దగ్గర చేసేటువంటి పూజ కానీ, ఇంట్లో పెట్టుకోవాల్సిన దీపాలు కానీ మీకు మంచి శుభ ఫలితాలను తీసుకురావచ్చు. ఈరోజు అత్యంత శక్తిమైనటువంటి పితృదేవతలకి శాంతి, పారంపరంగా రహస్యంగా శత్రు దోష నివారణ, అలాగే మీ యొక్క దోషానికి శాంతి కూడా పరిగణించబడుతుంది. అసలు ముఖ్యంగా జ్యేష్ఠ అమావాస్య చేయవలసినటువంటి ప్రత్యేక పూజలు ఏ విధంగా ఉన్నాయంటే, ఇది ప్రధానంగా చేయవలసినటువంటి కార్యం. ఏ కార్యం అంటే పితృతర్పణం. ఈరోజు మీరు నదిలో లేదా ఇంటి ముందు నేలలో తర్పణం చేయండి. ఓం పితృ సద్వే నమః అలా అనే మంత్రాన్ని మీరు తర్పణం ఇవ్వండి. పితృదేవతల కోసం పిండ ప్రదానం చేయడం చాలా ఉత్తమం. అలాగే ఈరోజు మీరు ఏదైనా నది దగ్గరకైనా లేదా ఏదైనా సముద్రం దగ్గరకైనా వెళ్ళి మీరు ఈ యొక్క పితృతర్పణం చేయడం వలన మీరు ఊహించని ఇబ్బందులు, ఊహించని సమస్యల నుంచి బయటపడతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈరోజు చేసేటువంటి దానాలన్నీ కూడా మీకు మంచి పుణ్యప్రదంగా లభిస్తాయి. అలాగే ఈరోజు నదుల వద్ద స్నానం చేసి తర్పణాలు వదిలి గోదానం, అన్నదానం చేస్తే పుణ్య ఫలాలు కూడా వస్తాయని ప్రత్యేకంగా చెబుతున్నారు.
శాస్త్రాల ప్రకారమైన మన యొక్క జీవితంలో ఎంతోమందికి శుభకార్యాలు జరగవు. కొంతమందికి ఇబ్బందులు పడుతుంటారు. కొంతమంది సమస్యలు పడుతుంటారు. కనుక ఈరోజు మీరు పితృదేవతలకు తర్పణం అనేది చేయడం వలన పితృపూజలు చేయడానికి చాలా అనుకూలమైన రోజుగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈరోజు మనం ఏదైనా ఒక పని చేసినా, ఏదైనా ఒక పని చేయాలనుకున్నా కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. అలాగే ఈరోజు శివుడి యొక్క పూజకి, శివ పూజకి కూడా చాలా శాంతికరమైనటువంటి రోజు. ఈరోజు శివలింగాభిషేకం చేయాలి, జలాభిషేకం చేయాలి, పంచామృతాభిషేకం చేయడం వలన కూడా మీకు ఉన్నటువంటి పితృదోష నివారణలకి, అలాగే మీకు ఏదైనా గనక మీరు చికాకులు అనేవి తొలగిపోతాయి. అలాగే ఈ శివుడి పూజ ద్వారా కూడా బిల్వపత్రం సమర్పించడం కూడా మీకు ఒక మంచి పుణ్యఫలాన్ని అయితే మీకు అందిస్తుంది. అలాగే ఈరోజు నరదృష్టి నివారణకై హనుమంతుడి పూజించడం శక్తివంతమైనటువంటి రక్షణ ఇస్తుంది. హనుమాన్ చాలీసా 3 సార్లు పఠించండి. ఇంటి తలుపు ఎదురుగా బెల్లం మరియు నువ్వులు, నెయ్యి కలిపిన దీపాన్ని మీరైతే ఖచ్చితంగా వెలిగించాలి. అయితే జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఎవరైతే వటసాయి వ్రతాలు చేయని వాళ్ళు ఉన్నారో, అలాగే ఎవరైతే ఆ రోజు పుణ్యఫలాలు ఆచరించకుండా కుదరని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రావి చెట్టు దగ్గర చేసేటువంటి పూజలు ఎవరైతే చేయలేదో ఖచ్చితంగా ఈ రోజు సాయంకాలం కూడా మీరు ఈ రావి చెట్టు దగ్గర ఈ పూజ చేస్తే మీరు ఊహించినటువంటి ధన ధాన్యాదులు, అదృష్టాలు, యోగాలు, సమస్యలు, చికాకులు అన్నీ తొలగిపోయి మీకు చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ముఖ్యంగా రావి చెట్టు దగ్గర చేసే పూజా విధానం ఏ విధంగా ఉంటుందంటే, ముందుగా రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళే ముందు పసుపు కుంకుమతో తిలకం పెట్టండి. రావి చెట్టుకి వెళ్ళగానే పసుపు కుంకుమతో తిలకం పెట్టండి. గంధంతో కూడా చుట్టూరుగా కొంచెం జల్లండి. అలాగే చెట్టు చుట్టూరు 3 లేదా 7 ప్రదక్షిణలు చేయండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని మీరు జపించాలి. తర్వాత నెయ్యి లేదా తైల దీపం రావి చెట్టు అడుగున వెలిగించండి. ఆ వెలిగించినప్పుడు ఆ మట్టి ప్రమిదలో ఒక చిన్న లవంగం ఒకటి వేయండి. అలా వేయటం వలన మీకు చాలా అదృష్టకరంగా ఉంటుంది. అలాగే కొంత తిల మిశ్రమం నైవేద్యం కూడా పెట్టండి. ఉదాహరణకు నువ్వులు, బెల్లం కలిపినటువంటి లడ్డూలు అవి కలిపి ఆ యొక్క రావి చుట్టూరు దగ్గర చుట్టుపక్కల కనుక మీరు వేసినట్లయితే నల్ల చీమలు ఏదైతే ఉన్నాయో వాటి యొక్క ఆహారంగా ఉంటుంది. ఎందుకంటే నల్ల చీమల ఆహారం అనేది మనకి లక్ష్మీ ప్రదాయకమైనటువంటి గుర్తు కనుక, అలాగే మనకు అమ్మవారి అనుగ్రహం దక్కాలన్నా, మనం చేసేటువంటి పనులు జరగాలన్నా ఖచ్చితంగా ఇదైతే మీరు చేయాలి. పక్షుల కోసం కొద్దిగా తినుబండారాలను, అన్నం లేదా పిండిని పెట్టడం కూడా ఒక మంచి శుభప్రదంగా మనకి కనిపిస్తుంది.
అలాగే ఉదయం పూట మీరు చేయవలసింది ఏంటంటే అమావాస్య రోజున దీపాలు, ఇంట్లో దీపాలు ప్రత్యేక స్థానం అయితే ఉంది. ముఖ్యంగా పాప పరిహార దీపం అనే పేరుతో వీటిని వెలిగిస్తారు. ముఖ్యంగా దీపాల విధానం ఎలా ఉంటుందంటే చూడదగినటువంటి ప్లేటు అంటే పసుపు లేదా కోమల కొమ్మరమైన అంటే చూడదగినటువంటి ప్లేసు ఒక ప్లేట్ అనేది తీసుకొని దీపాలు ఉంచండి. ఆ 5 దీపాలు తైలంతో తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం దిక్కులలో మరియు మధ్యలో పెట్టండి. ముఖ్యంగా ఈ దీపాలలో ఒక నెయ్యి దీపం పాప పరిహారానికై, ఒక తైల దీపం శత్రు నివారణకై, ఒక తిల నూనె దీపం శని దోష నివారణకై దీపం వెలిగించేటప్పుడు ఈ మంత్రాన్ని చెప్పండి. అలాగే మీరు ఈ మంత్రాన్ని దీపం జ్యోతి పరం బ్రహ్మ అనే మంత్రాన్ని మీరు పర్టిక్యులర్‌గా నెట్లో వస్తుంది. అది చూసుకొని మీరు వివరంగా చెప్పండి. ఈ దీపాలను ప్రదక్షిణ చేసి నమస్కరించండి. అలాగే ఈరోజు మీరు ఏదైనా సరే ఇంట్లో ఎక్కడైతే అమ్మవారి పూజా మందిరంలో మీరు దీపం పెడతారో, ఆ దీపాన్ని కూడా కొంచెం నువ్వుల నూనెతో కానీ, లేదంటే ఒక నెయ్యి దీపంతో పెట్టేసి 5 ఒత్తులు కలిపి ఒక ఒత్తులాగా పెట్టి దీపపు కుందీలో అందులో ఒక లవంగం 2 పక్కల పెడితే ఒక ఒత్తు వెలిగించినా సరే ఒక లవంగాన్ని మీరు అందులో వేయటం వలన మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు దక్కుతాయి. ఈరోజు మీరు మరీ ముఖ్యంగా మనం చూస్తే జ్యేష్ఠ అమావాస్య రోజున మనము కొన్ని దానాలు చేయడం వలన మనం అత్యంత పుణ్యప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తే దానము నల్ల తిలాలు మనం గనక దానం చేస్తే పాప పరిహారం మరియు శని దోష నివారణ జరుగుతుంది. నెయ్యి దీపమంతా ఫలితం పుణ్య ఫలితంగా మనకి దక్కుతుంది. పుణ్యం కూడా మనకి మంచి వృద్ధి అవుతుంది. అలాగే బెల్లం తృతి శాంతి కొరకు, శరీర శుభ్రత కొరకు, నల్ల లేదా తెలుపు బట్టలు పితృదేవతలకు సంతోషకరంగా ఇవ్వడానికి, నానిన నువ్వులు అన్నంతో పితృశాంతి కోసము, చింతపండు లేదా తినదగినటువంటి పదార్థాలు పక్షులకు జీవకరణంగా మనం అందించాలి. తామర పువ్వులు శుద్ధీకరణంగా మనం చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఈరోజు మీరు అమ్మవారికి ఒక ప్రత్యేకమైనటువంటి పూజ చేసి ఒక నిమ్మకాయతోటి నిమ్మకాయ పులిహోర లాంటిది మీరు చేసి కొద్దిగా ప్రసాదంగా పెట్టినప్పుడు కూడా మీకు కొన్ని ఉన్నటువంటి ఇబ్బందులు, కొన్ని సమస్యలు మీకు అయితే ఖచ్చితంగా తొలగిపోతాయి. వాటి నుంచి మీరైతే ఒక మంచి నివృత్తి అయితే పొందుతారు. మంచిగా నిలబడతారు. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున మీ రాశులు ఏదైనా సరే ఖచ్చితంగా సింహరాశి వారైతే మీకు ఏ పనైనా చేయాలన్నా, ఎటన్నా వెళ్ళాలన్నా కూడా మీకు ప్రత్యేకమైనటువంటి మంచిగా నిలబడుతుంది. అలాగే మీరు ఈ గనక చేసినట్లయితే మీరు ఏ విధంగా నడుస్తుందనేది కూడా మీకు మంచి అదృష్టంగా ఉంటుంది. ఈ యొక్క దానాలు చేయటం వలన, ఈ యొక్క అభివృద్ధులు చేయడం వలన మొన్న పౌర్ణమికి మీరు ఏదైతే చేయలేకపోయారో అలాంటిది ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే ఈరోజు ఖచ్చితంగా ఒక గుమ్మడికాయని, బూడిద గుమ్మడికాయని కూడా తెచ్చుకొని దీపం వెలిగించి మీరు తర్వాత పూజ చేసి గంధంతో అలంకరించి ఇంటి గుమ్మాన్ని కట్టుకోవడం వల్ల మీకు మరింత విశిష్టత అనేది కలుగుతుంది. మంచి అదృష్టకరంగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ పూజలైతే మీరు చేయండి. మీకు ఎలలేని సంపద, పితృదోష నివారణ, అష్టైశ్వర్యములు కూడా మీకు దక్కుతాయి. మంచిది. శుభం.